జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్యలహరిలోని పంతొమ్మిదవ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. ముఖం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య తదదో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగం. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు సౌందర్యలహరిలోని పంతొమ్మిదవ శ్లోకంలో జీవన్ముక్తి గురించి తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు దీని అర్థం తెలుసుకుందాము. ఈ శ్లోకము అర్ధనారీశ్వర తత్వములోని గూఢార్థమును తెలియజేయుచున్నది. సూక్ష్మంగా చెప్పాలంటే క్లీం అక్షరంలోని పై బిందువు అమ్మవారి ముఖము, కాలోని మధ్యగీత ఇరువైపులా ఉన్నవి మాతృస్థనములుగాను, కాలో క్రింద ఉన్న గీత ఈశ్వరుడుగాను భావించి నమస్కరించిన వారు త్రిలోకములను మోహమునకు గురి చేయగలరు. ఓ జనని, బిందుస్థానమందు ముఖాన్ని, దానికి కొంచెం క్రిందుగా స్తనయుగ్మము ఉంచి, దానికి కొంచెము దిగువన శివునిలో సగమైన శక్తిని అంటే త్రికోణాన్ని యోనిగా భావించి ఆ త్రికోణంలో కామరాజ బీజాన్ని గనుక ధ్యానం చేసినట్లయితే అతడు మదవతులైన స్త్రీల మనస్సులను కలత చెందించడమే కాదు, సూర్యచంద్రులు చనుగవగా ఉన్నట్లు స్వర్గ మర్త్య పాతాళ లోకాల మూడింటిని మోహింపచేస్తాడు. ప్రతి వ్యక్తిలోనూ దేహమునందు నాభికి దిగువ భాగమున పాతాళముగాను, నాభి కంఠముల మధ్య భాగమును మర్త్యలోకముగాను, కంఠమునకు పైన ఉండు శిరోభాగమును దేవలోకముగాను భావించవచ్చు. మీరు కూడా పంతొమ్మిదవ శ్లోకం యొక్క అర్థం తెలుసుకున్నారు కదా. మానవ శరీరంలోనే పాతాళలోకము, మర్త్యలోకము, దేవలోకము భావించి మనము అమ్మవారిని ధ్యానించడం వల్ల మనకి జీవన్ముక్తి కలుగుతుంది. ఈ శ్లోకము అర్ధనారీశ్వర తత్వాన్ని కూడా తెలుపుతుంది. కాబట్టి పంతొమ్మిదవ శ్లోకం యొక్క విశిష్టత ఏమిటంటే, సుఖ దాంపత్యాన్ని కోరుకునే వాళ్ళు ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించాలి. భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా ప్రేమానురాగాలతో అన్యోన్యంగా ఉండాలంటే ఈ పంతొమ్మిదవ శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో శ్లోకం యొక్క అర్థంతో మరొక వీడియోలో కలుసుకుందాము. అంతవరకు సెలవు.